అందరూ ఒక్కలాగే ఉండరు కదా, జరిగిపోయిన దాని గురించి పదే పదే ఆలోచించకండి. నాన్నకు బాగానే ఉంటుందంటావా అని చెప్పాను కానీ మన రూమ్లోనే పడుకున్నారు కదా, సౌకర్యంగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు ప్రశాంతంగా పడుకోండి, రేపు మళ్ళీ ట్రిప్స్కి వెళ్ళాలి కదా అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా మీనా కాస్త మరుసటి రోజు ట్రిప్కి వెళ్తూ ఉండగా బాలు బాలు వాళ్ళు బాలు గదిలోనే కదా, ప్రభావతి లేచి కిందకు వచ్చేస్తుంది. సత్యం మాత్రం పడుకుని ఉంటాడు. ఇంకా మీనా సత్యానికి సత్యం పడుకున్న పక్క నుంచి వెళ్ళి బీరువాలో ఉన్న పదిహేను వేల రూపాయలు తీసి బాలుకిస్తుంది. ఇవెక్కడివి అనగానే పూల కొట్టు మీద వచ్చే డబ్బులు కొద్ది కొద్దిగా దాచిపెట్టాను కదండి, ఈ డబ్బులు మామయ్య గారికి ఫీజు కట్టడానికి ఎలాగా రాజేష్ అన్న ఇచ్చారు కదా, రాజేష్ అన్నకి తిరిగి ఇచ్చేసేయండి అనగానే పూల కొట్టు మీద వచ్చిన డబ్బులు కదా నువ్వు ఉంచుకో మీనా, ఏ దేనికో దానికి పనికొస్తాయి, లేకపోతే ఏదో ఒకటి కొనుక్కుందో కానీ అనగానే పర్వాలేదండి, ముందు మామయ్య గారి ఆరోగ్యం కాపాడడానికి వెనక ముందు ఆలోచించకుండా అన్నయ్య సహాయం చేశారు, అన్నయ్యకి కూడా మనం ఇచ్చేయాలి కదా, ఈ పదిహేను వేలు తీసుకెళ్ళి రాజేష్ అన్నకి ఇచ్చేయండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా బాల్ వీళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత రోహిణి చూస్తుంది, మీనా పూల కొట్టు మీద బాగానే సంపాదిస్తున్నట్టుంది, పదిహేను వేల రూపాయలు తీసిందా, ఇంకెంత దాచిపెట్టిందో, సరే చూడాలి, ఆ వర్ధన్ గాడు అస్తమాను డబ్బులు డబ్బులు అని తినేస్తున్నాడు కదా, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనుకుంటుంది. ఇంకా సత్యం వా సత్యానికి కొంచెం ఆరోగ్యం బాగుండడంతో ఇంకా రోజు రోజుకి సత్యం బయటికి వచ్చేస్తామని చెప్పినా వద్దు నాన్న, మీ ఆరోగ్యం బాగుండడం లేదు, హాల్లో కింద పడుకోలేకపోతున్నారు కదా, వద్దు మీరు ఈ గదిలోనే పడుకోండి, మాకు పైన బాగుంది మామయ్య అని చెప్పనేసరికి పైన రూమ్ ఒకటి కట్టించేస్తానమ్మా, మీ ఇద్దరి కోసమైనా రూమ్ కట్టించేస్తాను, ఆ టెంట్ తీయించేసి అక్కడ ఒక రూమ్ కట్టించేస్తే ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా సత్యం కాస్త ఆలోచన చేస్తాడు. ఇంక ఇలా ఉండగా ఒక నెల రోజులు గడిచిపోతుంది. మీనాకు బాగా ఆర్డర్స్ వస్తాయి. ఇంటి దగ్గర పూలమ్మడంతో పాటు ఈ బయట వెళ్ళి ఆ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి డెకరేషన్లు చేయడంతో మీనాకు బాగానే ఆర్డర్స్ రావడంతో గట్టిగానే సంపాదిస్తూ ఉంటుంది. ఇంకొక రోజు గదిలో గదులంటే పైన టెర్రస్ మీద కూర్చుని మొగుడు పెళ్ళాలు ఇద్దరు కూడా డబ్బులు లెక్క పెట్టుకుని లక్ష రూపాయలు అయింది, ఇది పట్టుకెళ్ళి గదిలో పెట్టేసి వస్తానండి అనగానే సరే మా అమ్మ ఉందేమో చూసుకో అని చెప్పనేసరికి అలాగేనండి అని చెప్పి శృతి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కాస్త రోహిణి విని చాటుగా ఉంటుంది. మీనా గదిలోకి వెళ్ళి డబ్బులు పెడుతూ ఉండగా సత్ ఎవరూ గదిలో ఉండరు. బీరువాలో లోపలికి డబ్బులు పెట్టేస్తుంది. పెట్టేసేసరికి అదంతా రోహిణి చూస్తుంది. ఎలాగా ఈ గదిలో పడుకునేది మామయ్య అత్తయ్య మాత్రమే, వాళ్ళు ఎలాగా మత్తుగా పడుకుంటారు. ఈ వర్ధన్గాడు అస్తమాను డబ్బులు డబ్బులు అంటున్నాడు కదా, వాడినే వచ్చి తీసుకువెళ్ళిపోమంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, వాడికి నేను తలుపు తీస్తే సరిపోతుంది అని చెప్పి రోహిణి ఆలోచించుకుంటుంది. ఆలోచించుకుని వర్ధన్ గాడికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటి ఎప్పుడు నేనే చేస్తాను, ఇప్పుడేంటి నువ్వు చేసావు అనగానే అదా డబ్బులు డబ్బులు అంటూ నన్ను తినేస్తున్నావు కదా, అందుకోసమనే నీకు డబ్బులు ఇప్పిస్తాను, కానీ నా చేతులతో కాదు, నువ్వు నీ చేతులతోనే తీసుకోవాలి, నేను హెల్ప్ చేస్తాను అనగానే నా చేతులతో తీసుకోవాలా, ఎక్కడి నుంచి తీసుకోవాలి అనగానే నువ్వు ప్రతి నెల నన్ను యాభై వేలు అడుగుతున్నావు కదా, నీకు లక్ష రూపాయలు దొరికేటట్టు చేస్తాను, మళ్ళీ నువ్వు మా నన్ను అడగొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అనగానే ఏంటి లక్ష రూపాయలు అనగానే అవును అని చెప్పనేసరికి ఎప్పుడు రావాలి ఎక్కడికి రావాలి అనగానే నువ్వు డబ్బులు నేను తీసి తీయను, మా ఇంట్లో మీనా పూల కొట్టు మీద సంపాదించిన డబ్బులు లక్ష రూపాయలు తన గదిలోనే పెట్టుకుంది అనగానే మరి వాళ్ళు ఉంటారు కదా అనగానే వాళ్ళు మేడ మీద పడుకుంటున్నారు, ఆ గదిలో మా అత్తయ్య మామయ్య పడుకుంటున్నారు, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మత్తుగా నిద్రపోతారు, నువ్వు వచ్చి ఆ గదిలో ఉన్న బీరువాలో మీనా డబ్బులు పెట్టింది, ఆ డబ్బులు కాస్త తీసుకుని పట్టుకుని వెళ్ళిపో, తలుపు నేను తీసుంచుతాను, నువ్వు వచ్చి తీసుకువెళ్ళిపో, సుమారు రాత్రి పన్నెండు గంటల సమయంలో వస్తే తలుపు తీసుంచుతాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా ఒక ఆ రోజు నైట్ ప్లాన్ చేసుకుంటారు. ఆ రోజు నైట్ ప్లాన్ చేసుకున్న తర్వాత అందరూ పడుకుని పోతారు. మనోజ్ పగలంతా అటు ఇటు తిరుగుతూ ఆర్డర్స్ తీసుకుంటూ అలసిపోయి ఉంటున్నాడు కదా. రోహిణి గదిలోకి రాకముందే మనోజ్ పక్కేసేసేసరికి ఇంకా మనోజ్ పడుకుని పోయినట్టున్నాడు అమ్మయ్య అనుకుంటూ పన్నెండింటి వరకు చూస్తూ ఉంటుంది. ఈ పాటికి అందరూ నిద్రపోయే ఉంటారు అని చెప్పి ఇంకా వాడికి ఫోన్ చేస్తుంది. నేను మీ వీధి చివరే ఉన్నాను అనగానే బయట గేట్ ఉంటుంది, గేట్ తీసుకుని లోపలికి రా, నేను మెయిన్ డోర్ తీసి ఉంచుతాను, సరాసరి లోపలికి వచ్చేసే అనగానే సరేనని జాయిగా గేటు తీసి ఉంచుతాడు. గేటు తీసుకుని లోపలికి వచ్చి సరాసరి లోపలికి వచ్చేసి తలుపు తీస్తుంది రోహిణి. లోపలికి వచ్చేస్తాడు. లోపలికి వచ్చి జాయిగా పైన రెండో ఫ్లోర్లో పద నేను వస్తానని జాయిగా ఇంకా వీళ్ళిద్దరూ శృతి వాళ్ళ రూము దాటిన తర్వాతే కదా వీళ్ళ రూమ్ ఉంటుంది. ఇంకా వీళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు డోర్ క్లోజ్ చేసుకోరు, అంటే గెడ పెట్టుకోరు, నార్మల్గానే జారేసి ఉంచుతారు. స్లోగా రోహిణి తలుపు తీస్తుంది. తీసి వెళ్ళు, మా అత్తయ్య గారిని తొక్కకుండా చూసుకుంటూ వెళ్ళు, వెళ్తే ఆ బీరువాలోనే డబ్బులున్నాయి అని చెప్పనేసరికి జాయిగా ఇంకా ప్రభావతి నేల మీద పడుకుంటుంది, సత్యం అయితే మంచం మీద పడుకుంటాడు. వాళ్ళ మంచం కొంచెం చిన్నగా ఉండడంతో అలా పడుకుంటారు. పడుకునేసరికి జాయిగా ప్రభావతిని దాటించుకుంటూ వెళ్ళి ఇంకా మీనా ఏ చీరలకైతే కింద బట్టల కింద ఎక్కడ పెట్టిందో కొంచెం సేపు వెతుక్కుంటాడు. పెట్టిన వాళ్ళకే కానీ చూసే వాళ్ళకి ఏం తెలియదు కదా. కొంచెం సేపు వెతుక్కున్న తర్వాత లక్ష రూపాయలు చేతికి దొరుకుతాయి. దొరికాయని ఆ డబ్బులు తీసుకుని బయటికి వస్తాడు. ఏంటి మీ ఇంట్లోనే దొంగతనం చేయిస్తున్నావా అనగానే నీ పోరు పడలేక దయచేసి మళ్ళీ నా జోలికి రావద్దు, ఏదో గుట్టుగా సంసారం చేసుకుంటున్నాను, నేనేమీ తప్పు చేయలేదు, అర్థం చేసుకో నన్ను అని చెప్పి ఇంకా వాడిని బ్రతిమాలి మరీ ఇంకా ఆ డబ్బులు తెచ్చేసి పంపించేస్తుంది. పంపించేసరికి మరుసటి రోజు ఉదయాన్నే బాలు రాత్రంతా వీళ్ళు డబ్బుల గురించి మాట్లాడుకుని రాత్రంతా వీళ్ళు రేపు ఉదయాన్నే ఒక ఏదో మామయ్య గారు పైన బిల్డింగ్ కట్టాలనుకుంటున్నా, అదే గది కట్టాలనుకుంటున్నారు కదా, ఆ లక్ష రూపాయలకి మామయ్య గారికి ఇద్దామండి అని చెప్పనేసరికి మామయ్య గారైనా అప్పు చేయాలి కదా అనగానే సరే నీ ఇష్టం అని చెప్పనేసరికి ఇంకా మీనా అంద గదిలోంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా గదిలోకి వెళ్ళి బట్టల్లో వెతికేసరికి డబ్బులు కనిపించవు. డబ్బులు కనిపించకపోతే డబ్బులు కనిపించట్లేదండి అనగానే ఎక్కడ పెట్టావు అనగానే ఇక్కడే పెట్టానండి అని చెప్పనేసరికి అక్కడ పెడితే ఎలా పోతాయి అనగానే ఈ లోపు సత్యం వాళ్ళు గది దగ్గరికి వస్తారు. ఏమైందిరా అనగానే మీనా లక్ష రూపాయలు బట్టల కింద పెట్టిందంట నాన్న, ఆ డబ్బులు కనిపించట్లేదంట, మీరు పైన రూమ్ కడతానన్నారు కదా, దానికి ఎంతో కొంత సహాయంగా ఉంటుందని మీకు ఇద్దామని ఇప్పుడు మీనా వెతుకుతుంది కానీ కనిపించలేదు అని చెప్పనేసరికి లక్ష రూపాయలు ఎవరు తీసుంటారు అని చెప్పి అంతా వెతుకుతారు. ఎంత వెతికినా డబ్బులు కనిపించవు. ప్రభావతి మాత్రం కంగారు పడిపోతుంది. ఈ మనోజ్ గడు కానీ డబ్బులు దొంగతనం చేసాడా ఏంటి, వీడికే చేతివాటం ఉంటుంది అని చెప్పి వీడు భయపడిపోతుంది ప్రభావతి అయితే. రోహిణి అయితే ఎక్కడ వర్ధనే దొంగతనం చేశాడన్న విషయం తెలిసిపోతుందా ఏంటి అంటూ ఇంకా రోహిణి కూడా టెన్షన్ పడుతూ ఉండేసరికి ఎవరు తీశారు చెప్పండి అనగానే ఎవరు కూడా చెప్పరు. లక్ష రూపాయలు, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పనేసరికి ఎక్కడ రో మనోజ్ని అడుగుతుంది. మనోజ్ నార్మల్గానే ఉంటాడు, నేను తీయలేదమ్మా అని చెప్పి మనోజ్ చెప్తాడు. చెప్పేసరికి మరి వీడు తీయకపోతే ఇంట్లో డబ్బులు ఎవరు తీశారు, మీనా అబద్ధం చెప్పదు, అలాగని మోసం చెయ్యదు, మరి ఎవరు తీశారు అని ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా బాలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళు కాస్త వస్తారు. వచ్చేసరికి ఎప్పుడు పోయాయి బాలు అనగానే రాత్రే పోయాయండి, రాత్రే పెట్టాము, కానీ రాత్రికి రాత్రి ఎవరు తీస్తారో తెలియదు, తీసేశారు అనగానే మీ ఇంట్లో సీసీ కెమెరాలా ఉందా అని చెప్పాను కానీ మా ఇంట్లో లేదు, ఎదిరింట్లో ఉందని చెప్పనేసరికి ఎదిరింట్లో చెక్ చేస్తారు. ఎదిరింట్లో సీసీ కెమెరా ఉందన్న విషయం రోహిణికి తెలియదు. ఎందుకంటే అప్పుడు బాలు బైక్ దొంగ శివ బైక్ దొంగతనం చేసినప్పుడు ఎదిరింటి సీసీ కెమెరాలోనే కదా చెక్ చేశారు, అప్పుడే కదా శివగాడు దొరికేశాడు. ఇప్పుడు కూడా వర్ధన్ గాడు అలాగే దొరికిపోతాడు. ఎవడో వెళ్తున్నాడు బాలు మీ ఇంట్లోకి, పైగా డోర్ కూడా తీశారు మీ ఇంట్లో వాళ్ళే, డోర్ తీసి లోపలికి రప్పించి తీసుకువచ్చినట్టున్నారు, ఎవరు చేశారు ఏంటో మరి తెలుసుకోవాలి అని చెప్పనేసరికి మా ఇంట్లోకి డోర్ తీసి మరీ లోపలికి వచ్చారు అనగానే చూడు బాలు వాళ్ళు డోర్ తీ తీస్తున్నారు, వీడింకా దూరంగా ఉండగానే లోపల నుంచి డోర్ తీశారు, వీడు లోపలికి వెళ్ళడంతో డోర్ క్లోజ్ చేసేశారు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరో సహాయం చేశారు ఆ లక్ష రూపాయలు దొంగతనం చేయడానికి, లేదంటే వాడంత ధైర్యంగా రాడు కదా, వీడిని ఎక్కడో చూసినట్టుందే అని చెప్పి బాలు ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఆడు వర్ధన్ అన్న విషయం బాలు తెలుసుకుంటాడా?
అలా తెలుసుకున్న బాలు మరి వర్ధన్ గారిని పట్టుకుని చిత్త కొడితే నిజం బయటకు వస్తుందా? అలా వస్తే రోహిణి విషయం బయట పెట్టేస్తాడా? అసలేం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.